నాయకత్వం, కిషోర్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే కిషోర్ కుమార్ రెడ్డి గారు, happy birthday Kishore Kumar Reddy గారు, హ్యాపీ బర్త్డే కిషోర్ కుమార్ రెడ్డి గారు, కుమార్ రెడ్డి గారు, హ్యాపీ బర్త్డే కిషోర్ కుమార్ రెడ్డి గారు.
Happy birthday Kishore Kumar Reddy గారు.
No, no, no.
దురంధరుడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కనుసైగలతో రాజకీయాలను శాసించినటువంటి కుటుంబం నల్లారి కుటుంబం. ఆ కుటుంబం నుండి వారసత్వ రీత్యా ఈరోజు కిషోర్ కుమార్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి దిశ దశ నిర్దేశకులై పార్టీని కష్టకాలంలో నడిపించారు. అటువంటి వ్యక్తి పుట్టినరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలందరికీ కూడా ఎంతో సంతోషకరమైనటువంటి దినం. ఆయన నిండు నూరేళ్లు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాజకీయాలలో ఆయన మరింతగా ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రిగా ఉండగా ఆయన అనేక పోరాటాలు చేసి ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మనోధైర్యం నింపి ఆయన ఉత్సాహంతో పనిచేసి ఈరోజు అధికారంలోకి రావడానికి ముఖ్య కారకుడు కిషోర్ కుమార్ రెడ్డి గారు. తంబలపల్లిలో అడుగు పెట్టాలంటే పెద్దిరెడ్డి సామ్రాజ్యం అది. కార్యకర్తలు అసలు పార్టీ క్యాడర్ అంతా కనుమరుగైపోయినటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా తంబలపల్లికి పోవాలి, అక్కడ తిరగాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని పార్టీ కష్టకాలంలో ముందర నిలబడి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి కిషోర్ కుమార్ రెడ్డి గారు. అంతేకాదు, అక్కడ పీలేరు నియోజకవర్గంలో జరిగేటువంటి అనేక భూదందాలు పెద్దిరెడ్డి కుటుంబానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి. సాక్షాత్తు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాల భవనాలను కూడా వీళ్ళ కబ్జా చేస్తా ఉంటే వాటి మీద పోరాడినటువంటి వ్యక్తి, అనేక భూకుంభ కోణాలను బయట తీసినటువంటి వ్యక్తి, ఏ కార్యకర్త పిలిచినా సామాన్య కార్యకర్తలకు అందుబాటులో ఉండి పనిచేసేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఉండడం మాకెంతో సంతోషదాయకం. ఆయన ఈరోజు పుట్టినరోజు కార్యకర్తలందరూ వేడుకగా జరుపుకుంటున్నాం. భవిష్యత్తులో పార్టీ కూడా ఆయన సేవలను గుర్తించి ఆయనకు మంచి పదవి కట్టబెట్టి పార్టీని గట్టి దిశగా నడిపించే విధంగా ముందుకు తీసుకుపోవాలి తప్ప బాగా కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తులను ఐడియల్గా పెట్టడం మంచిది కాదని చెప్పి అధిష్టాన వర్గానికి కూడా సూచిస్తూ వెంటనే కిషోర్ కుమార్ రెడ్డి గారికి మంచి పదవిచ్చి ఉన్నతమైన పదవిస్తే కార్యకర్తలందరూ కూడా సంతోషిస్తారు. ఆయన పదవి ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం.